అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ప్రజెంట్ నేను ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లా రేపల్లె మండలం తుమ్మల గ్రామానికి రావడం జరిగింది. ఈ తుమ్మల గ్రామంలో వ్యవసాయ అనుబంధ రంగమైనటువంటి నాటుకోళ్ల పెంపకం చేపట్టి దానిలో దిగ్విజయంగా ముందుకు సాగుతున్న సత్యనారాయణ గారిని కలిసి నాటుకోళ్ల పెంపకంలో వారికి ఉన్న అనుభవాలు, అలానే ఈ నాటుకోళ్ల పెంపకంలో ఏ విధంగా లాభాల బాటలో సాగాలనేది వారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే సత్యనారాయణ గారు.
నమస్తే అండి.
సత్యనారాయణ గారు, అసలు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి ఒకసారి తెలియచేయండి.
మా నాన్నగారు ఫార్మర్, మా తాతగారు స్కూల్ టీచర్, మా పిల్లలిద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. మేము వ్యవసాయం, రొయ్యల చెరువులు చేసేవాళ్ళం.
అంటే మీరు గతంలో ఈ వ్యవసాయం చేశారు, రొయ్యల చెరువులు వేశారు.
చేసాం.
అయితే ఈ నాటుకోళ్ల పెంపకమే చేయాలన్న ఇంట్రెస్ట్ మీకు ఎలా వచ్చింది?
అవి చిన్నప్పటి నుంచి కోళ్ళు అంటే బాగా ఇంట్రెస్ట్, అందుకని చిన్నప్పుడు కొద్దిగా పెంచేవాళ్ళం. ఇప్పుడు రాను రాను కొంచెం సేల్స్ ఎక్కువ ఉండబట్టి కోళ్ళని కొంచెం ఇప్పుడు ఎక్కువ పెంచాం, స్థాయిని పెంచాం.
స్థాయిని పెంచారు, అంటే ప్రస్తుతం అంటే మొత్తం పుంజులు కానీ పెట్టలు కానీ ఈ చిన్నవి కానీ పెద్దవి కానీ మొత్తం కలిపి ఎన్ని ఉన్నాయి ప్రజెంట్?
ఒక నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై మధ్యలో ఉండొచ్చు సుమారు.
అంటే మీరు ఈ నాటుకోళ్ల పెంపకాన్ని అంతకు ముందులో అంటే ఇది ఐదు కోళ్ళు లేదంటే ఒక పది కోళ్ళు ఇంటి పెరట్లో పెంచేవాళ్ళు పెంచేవాళ్ళు.
పెరంట్లో మామూలుగా ఉండే
అట్లా కాకుండా మీరు ఇదే దీన్నే వ్యాపకంగా చేసుకోవాలనుకున్నప్పుడు ఎన్ని కోళ్ళతో మీరు స్టార్ట్ చేశారు?
ఉండకూడలోనే ఇంకా బయటికి వెళ్ళి మంచి బ్రీడర్స్ని తెచ్చి అలా అలా ఇప్పుడు డెవలప్ చేసుకుంటూ వచ్చాం.
అంటే అప్పుడున్న పదో ఇరవై నుంచి వాటిల్నే డెవలప్ చేశారు ఇక.
డెవలప్ చేసుకుంటూ వచ్చాం.
సత్యనారాయణ గారు, అంటే ఇప్పుడు మన దగ్గర ఏ బ్రీడ్ కోళ్ళు అనేవి మీరు డెవలప్ చేస్తున్నారు?
ప్యూరు నాటులో నుంచి కొంచెం జాతికి డెవలప్ చేసామండి. ఇప్పుడు వాటిల్లో నుంచి విదేశాల నుంచి పెరుగు అని బ్రీడ్ వచ్చింది కొత్తగా, ఎప్పుడో వచ్చిందండి. మేము ఈ మధ్యలో పెరుగు అండి, మేము
పెరు అంటే లోకల్ మన నాటు ప్యూర్ నాటుకోడి ఉంది, అట్లానే పెరు బ్రీడ్ అనేది మీ దగ్గర ఉంది. ఓకే,
పెరుగు బ్రీడ్ అని ఉంది. వాటికి వీటికి మిక్స్ చేసి క్రాసింగ్ చేపిస్తున్నాము.
అదొక బ్రీడ్.
అవి కొంచెం బాగా ఉపయోగపడుతున్నాయి. అవి
అంటే మన లోకల్ బ్రీడ్లో ఉన్న స్పెషాలిటీస్ ఏంటి?
లోకలే అండి, కొంచెం ఓర్పుగా ఉంటాయండి, కొంచెం దెబ్బ తగిలినా తట్టుకుంటాయి అవి.
పెరుగు అయితే దెబ్బలు తట్టుకోలేవు.
అంటే సెన్సిటివ్ హార్డ్గా ఉంటాయి. ఏది ఏదన్నా చిన్నపాటి దెబ్బ తగిలినా కానీ తట్టుకొని నిలబడతాయి.
ఇప్పుడు ఇండియన్ బ్రీడ్ హార్డ్గా ఉంటుంది. అదే పెరుగు వచ్చేసి కొంచెం దెబ్బ తగలంగానే మెతకొచ్చేస్తున్నాయి.
దానిలో ఉన్న పాజిటివ్ క్వాలిటీ ఏంటి పెరుగులో?
పెరుగు కొంచెం స్పీడ్ పోటాడుద్ది మన మన ఇండియా వాటికంటే,
పెరుగు కొంచెం స్పీడ్గా ఉంటుంది,
స్పీడ్గా ఉంటుంది.
ఓకే ఓకే ఈ రెండింటిని మీరు అంటే క్రాస్ బ్రీడ్లో అయితే ఈ రెండు అడ్వాంటేజెస్
క్రాస్ స్పీడ్లో అయితే పెరుగు వాటి స్పీడు, ఇండియా వాటి ఓర్పు వచ్చిందనుకోండి, అటువంటి కొన్ని బాగా ఆ ఫీల్డ్లో బాగా ఉపయోగపడుతున్నాయి అవి.
కొంచెం అడ్వాంటేజ్ అవుతుంది.
అందుకని క్రాస్ బ్రీడ్ కోసం చూస్తున్నాం బాగా.
అట్లానే మన దగ్గర ఏ విధంగా ఇప్పుడు ఈ కోళ్ళని డెవలప్ చేస్తున్నారు? అంటే న్యాచురల్ ఇప్పుడు ఈ కోడి కింద పొదిగించడమా లేదంటే ఇంక్యుబేటర్ సిస్టమ్ అనేది ఉందా?
కొన్ని ఏమో పెట్టలుగా వేసి బతికిస్తామండి, కొన్ని ఏమో ఇంక్యుబేటర్కి వేస్తాం. గుడ్లు ఎక్కువ ఉన్నప్పుడు ఇంక్యుబేటర్కి వేస్తాం.
అంటే కోళ్ళ కింద పొదిగించడం వల్ల మనకి ఏదైనా ఇబ్బంది ఉంటుందా? అంటే ఎక్కువ మొత్తంలో మీరు డెవలప్ చేయాలనుకున్నప్పుడు
కొంచెం కోళ్ళ కింద ఇబ్బందేనండి, అవి పేలు పడతాయి. వాటికి రోజు విడిచి రోజు వాటికి ఫీడ్ ఇవ్వాలి. ఫీడ్ ఇవ్వకపోతే అదంతా గుడ్లు తాగేస్తుంటాయి. అలా దీంట్లో కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి.
డ్యామేజ్ జరుగుతుంది. ఇంక్యుబేటర్లో మనకి అంటే లాస్ అయ్యేది తక్కువ అంటారా?
ఇంక్యుబేటర్ కూడా చూసుకుని ఉండాలి, రిపేర్ వచ్చినా ఏదైనా వచ్చినా అలాగైనా
ఎప్పుడు మానిటర్ చేస్తూ ఉండాలి.
ఆ వాటర్ లెవెల్ చూసుకుంటా, వాటర్ పోసుకుంటా, అవి అవన్నీ చూసుకోవాలి జాగ్రత్తగా.
మీరు తీసుకున్న ఇంక్యుబేటర్లో అంటే కెపాసిటీ ఎంత?
అది మూడు వందల కెపాసిటీ అండి. ఇప్పుడు ఈ రోజు హండ్రెడ్ పెడితే ఒక టెన్ డేస్ తర్వాత ఇంకో హండ్రెడ్, ఇంకో టెన్ డేస్ తర్వాత ఇంకో హండ్రెడ్ పెట్టుకోవచ్చు దాంట్లో. అవి గుడ్లు ఎయిటీన్ డేస్ తర్వాత అవి కింద పెట్టాల్సి వస్తుంది. మూడు వందల గుడ్లు ఒకేసారి పెడితే కింద ప్లేస్ ఉండదు, అందుకని ఇబ్బంది అయింది.
ఓకే, ఇబ్బంది అయింది.
హండ్రెడ్ గుడ్లు పెట్టేస్తే తీసి కింద పెట్టుకుని
పది రోజులకు ఒకసారి ఒక వంద గుడ్లను యాడ్ చేస్తూ ఉంటారు. ఇట్లా బ్యాచ్ క్లియర్ అవుతా.
బ్యాచ్లు బ్యాచ్లు వస్తూ ఉంటే ఇప్పుడు మూడో బ్యాచ్ పెట్టేటప్పటికి మొట్టమొదటి బ్యాచ్ వచ్చేస్తాయి. అలా ఇది చేస్తాం.
అంటే మీరు మొదటిసారి ఇంక్యుబేటర్ తీసుకున్నప్పుడు ఆ నాలెడ్జ్ మీకు ఎలా తెలిసింది?
ఫస్ట్ తెలియక లాస్ పోయామండి, నాలుగైదు బ్యాచ్లు పోయినాయి. మళ్ళీ
అది అసలు ఎక్కడ కొన్నారు మరి ఇంక్యుబేటర్ కొన్నారు?
నున్న లోకల్లో కొన్నాము. అనిల్ అని ఆయన చెప్పాడు, దానికి ఓ టబ్ ఉంటుంది, టబ్ పైన ఫ్యాన్ పెట్టాలని చెప్తే ఫ్యాన్ తెప్పించి పెట్టాము అక్కడి నుంచి. అక్కడి నుంచి గుడ్లు బాగా వచ్చినాయి, మళ్ళీ అక్కడి నుంచి బాగానే వచ్చినాయి. ఇప్పుడు కూడా అదే యూజ్ చేస్తున్నాము, ఇప్పుడు బాగానే ఉంది.
అంటే ఆ ఇంక్యుబేటర్లో అంటే టోటల్గా ఏ విధంగా ఇన్సర్ట్ చేస్తారు? అంటే ఎన్ని డేస్కి మనకి వన్ డే చిక్కు రెడీ వస్తుంది?
అవి అంటే ఇప్పుడు పెట్టకెలా ట్వంటీ వన్ వస్తుందో దాని దానికోండి సేమ్ ట్వంటీ వన్ డేస్కే వస్తుంది.
సేమ్
హీట్ మొత్తం ఫీడ్ చేసి ఉంటాయి, సెన్సార్ల మీద ఫీడ్ చేసి ఉంటాయి.
మనం ఇచ్చే అంటే ఒకవేళ ఆ హీట్ అనేది ఫీడ్ చేసి లేక ఫీడ్ చేసి లేదనుకోండి, ఏదైనా డిస్టర్బ్ అయింది అంటే ఆ రీడింగ్స్ అనేవి మారిపోయి ఉన్నాయి,
అవి అవి తరిగినా పెరిగినా సైరన్ మోగుద్ది, అది అలారం మోగుద్ది.
అది ఏ విధంగా మెయింటైన్ చేయాలి? అంటే
అలారం మోగినప్పుడు మనం కొంచెం మార్చుకుంటూ ఉండాలి. అది థర్టీ సెవెన్ పాయింట్ సెవెన్ అండి హీట్.
అది ఎంత మెయింటైన్ చేయాలి?
ఇమ్యూనిటీ వచ్చేసి సిక్స్టీ పెడుతున్నారు, సిక్స్టీ పర్సెంట్ పెట్టారు.
హ్యూమిడిటీ.
అది ఫిఫ్టీ అబవ్ ఉండాలి. ఫిఫ్టీ తగ్గితే సైరన్ మోగుద్ది, మన పిల్లలు రావు.
అది
వెంటనే మనం అలర్ట్ అయ్యి దాన్ని రీడింగ్ అనేది కరెక్ట్గా కరెక్ట్ చేసుకోవాలి.
కరెక్ట్ చేసుకోవాలి మనం. టబ్లో వాటర్ పోసుకోవటం, ఆ ఫ్యాను ఏదన్నా రిపేర్ వచ్చినా మళ్ళీ ఫ్యాన్ మార్చుకోవటం, అలాంటివన్నీ చేయాలి.
సరే, ఒకరోజు అటో ఇటో ట్వంటీ వన్ డేస్కి అయితే వన్ డే చిక్కు రెడీ అయిపోయి ఉంటుంది.
రెడీ.
తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏం చేస్తారు? మామూలుగా అయితే కోడి కింద పొదిగినప్పుడు ఆ కోడితో పాటు తిరుగుతుంటాయి. ఇప్పుడు ఇంక్యుబేటర్లోంచి బయటకు వచ్చిన పిల్లలు అనేవి ఏ విధంగా వాటిని మనం
ఈ హండ్రెడ్ క్యాండిల్ సిక్స్టీ క్యాండిల్ బల్బులు హీట్ పెట్టి బ్రూడింగ్ పెడుతున్నామండి.
ఆహా
ఓ జాబులు వేసి దాని ప్రత్యేకమైన జాబ్ తయారు చేయించాము. అవి మధ్యలో మెస్లాగా ఉంటుంది, ఆ మెస్లా ఉంటుంది
దానికి కావాల్సిన వాతావరణాన్ని క్రియేట్ చేస్తారు. ఆ కోడి పిల్లలకు కావాల్సిన
మొత్తం పెడతాం. ఫీడు వాటర్ దాంట్లో పెడతాము. ట్వంటీ డేస్ వరకు దాంట్లోనే ఉంటాయి అవి.
ఒక ట్వంటీ డేస్ మెయింటైన్.
ట్వంటీ డేస్ తర్వాత ఇక మెల్లి మెల్లి కొంచెం కొంచెం బయటకు వదిలేస్తాం. అది
అలానే మరి వీటి మేతల విషయానికి వచ్చేటప్పటికి పుంజులు కావచ్చు, పెద్ద పెట్టెలు కావచ్చు, పెద్దవాటికి ఎటువంటి మేత అనేది మీరు అందిస్తున్నారు?
పెద్దవాటికి వచ్చేసేటప్పటికి సజ్జలు రాగులు కలిపి పెడతామండి పెద్దవాటికి. తిరిగేటికైతే మెరికలు ఒడ్లను పట్టించేసి బియ్యం ఒడ్లు వచ్చే సిరసంగా వచ్చేట్టు చూసి అవి పెడతాం తిరిగే పిల్లలకి. స్టార్టింగ్ డే వన్ కాడిది అయితే స్టార్టర్ పెడతామండి, లేయర్ స్టార్టర్ పెడుతున్నాం. లేయర్ స్టార్టర్ నూకలు కలిపి సిరసంగా కలిపేసి అవి పెడతామండి. టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అది పెడతాం.
ఓకే,
ఇక అక్కడి నుంచి ఇక మామూలు ఫీడ్ సజ్జలు రాగులు ఇవి పెడతాం, వడ్లు అవి.
అది స్టార్టింగ్లో వన్ డే చిక్ టైంలో ఆ స్టార్టర్ని కూడా యాడ్ చేయడానికి కారణం
బాగుంటుంది, గ్రోత్ బాగుంటుంది,
అంటే డైజెషన్ కానీ అంత దానికి కంఫర్ట్గా ఉంటుంది,
డైజెషన్ కానీ దానికి ఏది కావాలో అది కంపెనీ ఫీడ్స్ కదా దాంట్లో ఉంటాయి అవి.
దానికి కావాల్సిన పోషకాలన్నీ కూడా దాని ద్వారా అందుతున్నాయి.
పోషకాలన్నీ అందులో ఉంటాయి.
మరి అంటే వీటికి ఏమన్నా వ్యాక్సిన్లు ఇస్తున్నారా?
డే వన్లో మెరాక్స్ అని ఇస్తామండి, మెరాక్స్ ఇస్తాం. తర్వాత లసోటా ఇస్తాం. తర్వాత వాతావరణాన్ని బట్టి
లసోటా ఎన్ని డేస్కి ఇస్తారు?
వారం రోజులకి ఇస్తాం లసోటా. పోల్ పాక్స్ ఇస్తాం. మసూచి ఉందనుకుంటే పోల్ పాక్స్ ఇస్తున్నాం, మసూచి లేదనుకున్నప్పుడు ఇవ్వట్లేదు. వీళ్ళు వేరే డాక్టర్లు చెప్పడం కంపల్సరీగా ఇవ్వాలంటారు, అవసరాన్ని బట్టి ఇస్తున్నాం పోల్ పాక్స్ మేము.
అంటే మన ఇక్కడ ఈ ఫీల్డ్లో చూస్తే కనుక కోళ్ళన్నీ కూడా బయట ఓపెన్గా వదిలేసి ఉన్నాయి. అంటే ఇట్లా వదలటం వల్ల ఈ కోళ్ళకి ఎటువంటి బెనిఫిట్స్ అనేవి వస్తున్నాయి?
ఇది ఎక్కువ తిరిగి మేస్తే కొంచెం పెరుగుదల బాగుంటుంది.
అంటే ఇవి బయట తిరిగినప్పుడు ఈ పురుగులు లాంటివి కానీ ఆకులు ఇలాంటివి తీసుకుంటే
గడ్డి బాగా తింటాయి, గడ్డి చిన్న చిన్న కీటకాలు బాగా తింటాయి.
పురుగులు
ఇవి ఏది వస్తాయి, ఏది దొరికితే తినేస్తూ ఉంటాయి. ఈ కుక్కలు పిల్లులు ఇలాంటి లోపల రాకుండా చుట్టాలు మెస్ వేసాం, వెల్డింగ్ మెస్ వేసాం.
ఇప్పుడు ఈ ఖాళీ ప్లేస్లో మనకి అంత మామిడి మొక్కలు నాటున్నాయి. టోటల్గా ఈ ప్లేస్ ఎంత?
ఇది రెండు ఎకరాల ప్లేస్ ఇది.
అవే తిరిగి వస్తాయి. సాయంత్రం కల్లా మా షెడ్లోకి వచ్చేస్తాయి అవి. ఉదయం సాయంత్రం ఫీడ్ ఇస్తాం వాటికి.
ఈ నాటుకోళ్ళ పెంపకం ఏ జీవాలు కానీ పెంపకంకైనా మనకి వాటికి షెల్టర్ కూడా మనం ఏర్పాటు చేసుకోవాలి. వీటికి షెల్టర్స్ ఎటువంటి షెల్టర్స్ ఏర్పాటు చేశారు?
అంటే ఇవి ఈ మామిడి మొక్కలు చిన్నవండి, ఎండ ఎక్కువ ఉంటుంది కదా, అందుకని తాటాకు పాకలు వేసాం అనమాట. తాటాకు పాకల్లో వేడి ఉండదు. ఇది వేసంకాలం అయినా సరే చల్లగా ఉంటుందని చెప్పి తాటాకు పాకలు వేసాం అనమాట.
ఓకే, ఇక్కడ పాకలు వేసారు.
బాగా ఎండ వచ్చినప్పుడు, వర్షం వచ్చినా నైటు పాకల్లో ఉంటాయి. మిగిలిన టైంలో మొత్తం తిరిగి మేసి వస్తూ ఉంటాయి.
అంటే మొత్తం ఈ రెండు పాకాలైనా ఇంకా వేరే షెడ్ ఏమైనా వేసారు?
ఇంటి దగ్గర వేసామండి షెడ్. ఇంటి దగ్గర రేకుల షెడ్ వేసాము. ఇక్కడ వచ్చేసి తాటాకు.
అంటే ఇక్కడ ఏ కోళ్ళు ఉంటున్నాయి, మరి ఇంటి దగ్గర కోళ్ళు ఏ కోళ్ళు ఉంటున్నాయి?
ఇంటి దగ్గర మనకి మనం తయారైపోయిన కోళ్ళని జాబుల్లో వేసేసి ఇంటి దగ్గర సేల్స్ పెట్టుకుంటామండి. ఇక్కడ
పూర్తిగా ఇక రెడీ అయిపోయి మనకి రెడీగా ఉన్నాయి సేల్కి అనుకున్నాయి ఇంటి దగ్గర.
సేల్ కనుక్కున్నా ఇంటి దగ్గర ఉంటాయి. ఇంకా కొంచెం రెడీ అవ్వాల్సినవన్నీ ఇక్కడ ఉంటాయి, ఈ తోటలో తిరుగుతూ ఉంటాయి అవి.
అంటే మనకి ఈ షెడ్స్ కోసం ఎక్కువ ఖర్చు పెట్టేస్తుంటారు చాలా మంది తెలియక. అటువంటి వాళ్ళు అంటే ఈ తాటేకులతో కానీ ఇట్లాంటి పాకాల టైప్లో తక్కువ ఖర్చులు వేసుకుంటే మంచిది.
తాటాకైనా తక్కువ చాలదండి, రేకులు అయినా ఏదైనా ఒకటి అవుద్ది. తాటాకు దొరకట్లేదు కదా, ఆ రేకు కాకపోతే వేడి రాదు, వేడి రాకుండా చల్లదనంగా ఉంటుందని చెప్పి తాటాకు పాకలేసాం. అది
సత్యనారాయణ గారు, అంటే మన దగ్గర అంటే ఎన్ని డేస్ గ్రో చేసినాక వీటిని సేల్కి మీరు బయటకు వదులుతున్నారు?
సుమారు పద్దెనిమిది నెలలు అండి. అంటే సంవత్సరం సంవత్సరం పెంచితే అది ఒక స్టేజ్కి వస్తుంది, అప్పుడు సేల్ చేస్తాం.
ఎందుకని అంటే ఖచ్చితంగా సంవత్సరంన్నర ఏంటి ఎందు ఎందువల్ల అంత టైం మీరు గ్రో చేస్తున్నారు మీ దగ్గర?
అంత వయసు వచ్చిన తర్వాతే ఆ జాతి బ్రీడు దాని పర్ఫార్మెన్స్ బాగుంటుంది, అప్పుడు సేల్ చేస్తామండి. ఇంతకు ముందు అమ్మితే అది తక్కువ రేటు సేల్ చేయాల్సి వస్తుంది.
కరెక్ట్.
అంటే ముందు డే వన్ నుంచి కూడా సేల్ చేస్తే ఉంటుంది. సంవత్సరంన్నరకైతేనే మంచి రేట్ వస్తుంది, మనకు కావాలనుకున్న రేట్ వస్తుంది.
అదే మీ దగ్గరికి వచ్చే వాళ్ళంతా ఎవరైతే ఆ ప్యాషన్ తోటి జాతి కోళ్ళు కావాలనుకుంటారో వాళ్ళే వస్తారు.
వాళ్ళే వస్తారు,
అంటే మీరు వాళ్ళని అప్రోచ్ అవ్వాల్సి వస్తుందా, లేదంటే కస్టమర్సే మీ దగ్గరికి వస్తున్నారు?
కస్టమర్సే మన దగ్గరికి వస్తారు. మనం ఎవరినన్నా తీసుకోమని అది ఏం చెప్పము అసలు.
అంటే ఈ చుట్టుపక్కల ఊర్ల నుంచి కానీ.
వస్తారు, చుట్టుపక్కల వాళ్ళు వస్తారు, దూరం వాళ్ళు కూడా వస్తారు.
అంటే మీరు ఇంతకుముందు అంటే ఇంటి పెరట్లో పెంచిన టైంలో షెడ్లకి పెద్ద అవసరం రా వచ్చి ఉండకపోవచ్చు. తర్వాత షెడ్లు అని లేదంటే ఈ కోళ్ళు కూడా కొన్ని అంటే ప్యూర్ బ్రీడ్ కొనాల్సినప్పుడు మీకు ఖర్చు అయితే అయి ఉంటుంది. మరి టోటల్గా అంటే ఈ షెడ్స్కి కానీ లేదంటే చుట్టూరా మీరు ఫెన్సింగ్ కూడా వేసి ఉంది, వీటన్నిటికీ కలిపి ఎంత పెట్టుబడి అయింది?
ఒక పది నుంచి పదిహేను లక్షల దాకా అయి ఉంటుందండి.
ఈ బ్రీడర్స్ మంచి రేటుకి కొన్నాం, లక్ష యాభై వేలు అలా కొన్నాం బ్రీడర్స్. ఇంకా ఎక్కువే ఉంటాం మామూలుగా, సుమారుగా చెప్తున్నాను నేను. షెడ్లు కానీ
దాదాపు అంటే పది నుంచి పదిహేను లక్షల దాకా ఇన్వెస్ట్ చేశారు.
బ్రీడర్స్ ఒక నాలుగు ఐదు బ్రీడర్స్ కొన్నాం.
అంటే అవి బాగా ప్యూర్గా ఉన్నాయన్నీ చూసి మీరు బ్రీడర్స్ సెలెక్ట్ చేసుకుని వాటితోనే డెవలప్ చేస్తారు.
అదే ఆ క్వాలిటీ మనకి మనకు ఉపయోగపడిద్ది అనుకున్న వాటిని మనం కొంటాం కానీ, లేదా మన దగ్గర పుట్టిన వాటిని కానీ అలా డెవలప్ చేస్తాం అనమాట మంచి వాటితో. అలా డెవలప్ చేయకపోతే సేల్స్ ఉండదు.
మరి అలానే ఈ కోళ్ల పెంపకం అవచ్చు, ఈ మెయిన్గా ఈ నా నాటుకోళ్ళు, అందులోకి నాటుకోళ్ళు అంటేనే మనకి కొంత ప్రొటెక్ట్ భద్రత అనేది అవసరం. ఈ కోళ్ళ నుంచి కానీ ఏదైతే ఇతర జంతువులు పిల్లులు అటాక్ చేస్తుంటాయి, లేదంటే పాములు లాంటివి కానీ ఇలాంటివి అటాక్ చేసే అవకాశం ఉంటుంది, లేదంటే దొంగలు పడే అవకాశం ఉంటుంది. అందులోకి ఈ జాతి కోళ్ళు అనేటప్పటికి కొంచెం కాస్ట్లీగానే ఉంటాయి. మరి అటువంటి వాటికి మీరు భద్రతగా ఎటువంటి చర్యలు తీసుకున్నారు?
అదే పిల్లులు కుక్కలు రాకుండా బిల్డింగ్ మెస్ వేసాము చుట్టేపల. ఇంకా ఏదైనా పొరపాటు లోపలికి వచ్చినా కానీ ఇక్కడ డాగ్స్ ఉన్నాయి, జోనంగి జోనంగి బ్రీడ్స్ రాట్ వీలర్లో ఉన్నాయి. అవి మొత్తం సిక్స్ ఉన్నాయండి. అవి ఏ లోపలికి వచ్చినా ఊరుకోవి.
మనుషుల నుంచి కానీ కుక్కల నుంచి కానీ ఏం వచ్చినా సరే.
మనుషుల నుంచి కానీ కుక్కల నుంచి కానీ పూర్తి సెక్యూరిటీ, లోపలికి ఎవరిని దేన్ని రాని అసలు చాలా ఇదిగా ఉంటాయి అవి, బాగా కాపలా కాస్తాయి.
ఇంకా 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 ఎటువంటి
ఇంకా ఎలికిని కానీ అసలు దేన్ని కూడా టచ్ అవ్వనివి. ఈ పాములు భూములు రాకుండా కూడా గ్రీన్ మ్యాట్ వేసాం చుట్టేపల.
మరి
గ్రీన్ మ్యాట్ నుంచి పాములు కూడా లోపలికి రాలేవు.
మానిటర్ చేయాలనుకుంటే మరి సీసీ కెమెరా లాంటివి కూడా ఏమైనా అరేంజ్ చేసుకున్నారా?
సీసీ కెమెరాలు కూడా పెట్టాము, ఈ సోలార్ కెమెరాలు పెట్టాము.
మెయిన్గా అంటే ఒక సంవత్సరం కాలం కనుక తీసుకున్నట్లయితే, పూర్తిగా ఒక సంవత్సరం కనుక తీసుకున్నట్లయితే ఈ కోళ్ళకి ఇవ్వాల్సిన మేతల ఖర్చు మెయిన్గా మనకి మేతల ఖర్చే ఉంటుంది అనుకుంటున్నాను, లేదంటే ఏదైనా వ్యాక్సిన్స్ ఖర్చులు ఇవన్నీ పోగా ఇవన్నీ పోగా అంటే మీరు ఎంత ఇన్కమ్ని జనరేట్ చేసుకోగలుగుతున్నారు?
వ్యాక్సిన్ సిక్కు పనికిచ్చేదాన్ని బట్టి ఈ సంవత్సరం పది లక్షల వరకు మిగలొచ్చు అనుకుంటున్నాం. అది
సంవత్సరం మొత్తంలో ఒక పది లక్షల వరకు మీకు మిగిలే అవకాశం కనిపిస్తుంది.
కనిపిస్తుంది ఖర్చులు అని.
అంటే మీరు అంటే సేల్ ఏ విధంగా ఉంటుందండి? అంటే మినిమం ఇప్పుడు మీ జాతి కోళ్ళు అమ్మేటప్పుడు మినిమం ఎంత రేటు ఉంటుంది, హైయెస్ట్ ఎంత రేట్లో అమ్మగలుగుతున్నారు?
సేల్ సేల్ అంటే దా దాని పర్ఫార్మెన్స్ నుంచి టెన్ థౌజండ్ నుంచి వన్ లాక్ వరకు అంటే రేటు. దాని పర్ఫార్మెన్స్ని బట్టి కొనుక్కెళ్తారు.
దాని మీద దాని మీద డిపెండ్ అయి ఉంటుంది అంటే మీకు వచ్చే లాభం అనేది.
మనం తీసిన బ్రీడు సక్సెస్ని బట్టి మనకు ఆదాయం అనేది వస్తుంది.
అంటే మరి జాతి కోళ్ళకి అంటే మెయిన్గా మెయిన్ స్టేజ్లో అంటే ఎటువంటి ఫీడ్ ఇవ్వాల్సి ఉంటుంది?
మేము జాబులు వేసిన తర్వాత ఉదయం ఎగ్గిస్తామండి. ఈ సాయంత్రం వచ్చేటప్పటికి రాగులు సజ్జలు కలిపి ఇస్తాం సాయంత్రం. లేదు ఇంకొంచెం మన సీజన్ దగ్గరికి వస్తుంది అనేటప్పటికి మటను, అది లడ్డు అని ఉంటుంది, ఆ బాదం పప్పులో అవి కలిపి చేస్తారు, డ్రై ఫ్రూట్ లడ్డు పెడతాం.
అదే ఒక డ్రై ఫ్రూట్ లడ్డు లాంటిది.
సత్యనారాయణ గారు, అంటే ఈ కోళ్ల పెంపకంలో మీకు దాదాపు బాల్యం నుంచే మీకు అనుభవం ఉంది, అవగాహన ఉంది. మీకున్న ఈ ఎక్స్పీరియన్స్ని బట్టి ఎవరన్నా కొత్తగా ఈ నాటుకోళ్ళు అవ్వచ్చు, ఈ జాతి కోళ్ళు అవ్వచ్చు పెంచాలని ముందుకు రావాలనుకునే వారికి మీరిచ్చే సలహా?
అనుభవం ఉండాలండి ముఖ్యంగా. అనుభవం లేకుండా ఇదే ఫీల్డ్లోకి వస్తే బాగా నష్టపోతారు. ఈ పిల్లలు పెంచడం కానీ సేల్స్ కానీ అనుకున్నంత తేలిగ్గా ఏమి ఉండదు. ఇప్పుడు మాటలతో <laughs> చెప్పేస్తాం అలా ఎలా ఎలా అని, అది పెంచేటప్పుడు కొంచెం చాలా ఇదిగానే ఉంటాయి, రకరకాల జబ్బులు వస్తాయి. ముందు కోడి అంటే ఇష్టం ఉండాలి, ఆ ఇష్టంతో పెంచాలి. లేకపోతే అంత తేలిగ్గా ఈ నాటుకోళ్ళని పెంచడం చాలా కష్టమైన విషయమే. ముందు అనుభవం తెచ్చుకోవాలి. అవి పెంచడం అవన్నీ చూసి మెలకువలు తెలుసుకున్న తర్వాత ఈ రంగంలో దిగితే ఏమన్నా కొంచెం లాభం వచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే నష్టాలే ఎక్కువ వస్తాయి. చాలామంది కోళ్ళ పెంపకంలో దిగి మానేసిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. దీంట్లోనే నిలబడ్డాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. మాకు తెలిసిన తర్వాత ఎంతోమంది ఎంతోమంది మానేశారు. ఈ లాభ నష్టాలు అనేవి అన్ని వ్యాపారాల్లో ఉంటాయి, దీంట్లోనూ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. రెండు పెట్టలు పుంజు తీసుకుని వాటిని చిన్నగా పెంచుకుని వాటిని డెవలప్ చేసుకుంటే నష్టం అనేది పెద్దగా రాదు. కొంచెం ఎక్కువ డెవలప్ అయిందంటే అప్పుడు లాభం వస్తుంది. ఒకేసారి ఎక్కువ తీసుకుని ఇది చేశారనుకోండి, అప్పుడు నష్టాల బారిన పడే అవకాశం ఎక్కువ ఉంటుంది.
అంటే ఇప్పుడు ఈ క్రాసింగ్ కోసం అంటే ఒక పుంజుకి అంటే ఎన్ని పెట్టెలని మనం యాడ్ చేయొచ్చు? అంటే
తక్కువ పెట్టెలను వేస్తే మంచి క్వాలిటీ వస్తుందండి. ఒక పుంజుకి మూడు నాలుగు పెట్టెలు వేసామనుకోండి, పుంజులు క్వాలిటీకి వస్తున్నాయి. ఇంకా ఎక్కువ వేసిన గుందుకి పెట్ట పిల్లలు ఎక్కువ వస్తున్నాయి, క్వాలిటీ తక్కువ వస్తుంది. అందుకని మూడు నాలుగు పిల్ల మూడు నాలుగు పెట్టెలు వేసి తీసుకుంటే మంచి క్వాలిటీ వస్తాయి.
ఈ నాటుకోళ్ల పెంపకంలో అలానే జాతి కోళ్ల పెంపకంలో మీకున్న అనుభవాలు మాతో పంచుకున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్తే అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.